మీడియా మిత్రులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వ సోషల్ వెల్ఫేర్ అండ్ గురుకుల ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి పెద్ద రేవంత్ రెడ్డి గారిపై మొన్నటి వరకు రాష్ట్రంలో గురుకులాలకు, గురుకుల పాఠశాలలకు సెక్రటరీగా పనిచేసి ఈరోజు ఒక రాజకీయ పార్టీలో బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ నాయకునిగా నేను ప్రెస్ కాన్ఫరెన్స్ చేసి రాష్ట్రంలో గురుకులాలకు సంబంధించిన కోడిగుడ్ల టెండర్లో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగినాయి. జీవో నెంబర్ పదిహేడు ప్రకారం సుమారు ఆరు వందల కోట్ల రూపాయల బడా కాంట్రాక్టర్లకు అనుకూలంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము తప్పులు చేసిందని చెప్పి మాట్లాడినటువంటి ఏదైతే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా ఉన్నటువంటి అప్పుడు సెక్రటరీగా పనిచేసినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ యొక్క మాటలు తీవ్రంగా ఖండిస్తున్నాము. ఒక బాధ్యత గల సెక్రటరీగా పనిచేసినప్పుడు ఆయన పనిచేసినటువంటి సందర్భంలో పట పద్నాలుగు నుంచి పద్దెనిమిది, పద్దెనిమిది నుంచి ఇరవై వరకు రాష్ట్రంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వము, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎన్నడన్నా సంక్షేమానికి సంబంధించినటువంటి హాస్టల్కి సంబంధించిన పిల్లల యొక్క కష్ట సుఖాలు పట్టించుకున్నాడా అని అడుగుతున్నా నేను. ఆ శాఖ మంత్రిగా సూటిగా నేను ఒక మాట అడుగుతున్నా. ఆ రోజు ఆయన సంక్షేమ శాఖ గురుకుల సెక్రటరీగా ఉండి అప్పుడున్న ప్రభుత్వాన్ని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మీద ఆరోపణలు చేసినటువంటి సందర్భం కానీ అనేక అంశాల లోపల వారు పదవిలో ఉన్నప్పుడు పదవి రాజీనామా చేసిన తర్వాత మాట్లాడిన సందర్భం కానీ బీఎస్పీ పార్టీ పెట్టి పూర్తి ఆయన మాట్లాడిన ప్రతి అంశాన్ని కూడా సందర్భం వచ్చినప్పుడు ఆ వీడియోలు కూడా మేము విడుదల చేస్తాం. బీఎస్పీ పార్టీ నాయకునిగా తెలంగాణ రాష్ట్రంలో అనేక జిల్లాలు తిరుగుతూ అప్పుడున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పై, అప్పుడున్నటువంటి మంత్రులపై, ఈ సంక్షేమ హాస్టల్కి సంబంధించినటువంటి గురుకులాల విషయం లోపల టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం చేసినటువంటి అన్యాయాలపై మాట్లాడిన అంశాన్ని కూడా తప్పకుండా ఆధారాలతో సహా వీడియోలతో సహా విడుదల చేస్తాం.
ఈరోజు ఈ రాష్ట్రంలో ఆ శాఖ మంత్రిగా చెప్తున్నాను నేను, ఎగ్స్కు సంబంధించిన టెండర్లకు సంబంధించిన గై గైడ్ లైన్ బైలాస్ ఏదైతే ఉందో జీవో నెంబర్ పదిహేడు అని మాట్లాడుతుండు. జీవో నెంబర్ పదిహేడు లోపల ఎక్కడ కూడా టెండర్కి సంబంధించినటువంటి కాన్స్టిట్యూషన్ ఏ విధంగా చేయాలి, టెండర్ యొక్క పద్ధతులు ఏ విధంగా ఉండాలనే ఒక అంశం తప్ప టెండర్ నియమ నిబంధనలు కాదు. అంటే జీవో కూడా కరెక్ట్గా తెలియదు ఆయన. జీవో పదిహేడు యొక్క సారాంశం ఏందో తెలియకుండా జీవో పదిహేడుని అడ్డం పెట్టుకొని బడా కాంట్రాక్టర్లకు దోషి పెడుతూ కోడిగుడ్లలో ఆరు వందల కోట్ల రూపాయలు అక్రమాలు జరిగిందని చెప్పి మాట్లాడినటువంటి ఆ మాట్లాడే నాయకులు వెనుక మాట్లాడిపించినటువంటి పార్టీ పెద్దల కొంచెము మాట్లాడడం వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలి. రాష్ట్రంలో నేషనల్ ఏదైతే ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ నియమ నిబంధనలు అనుగుణంగా నేషనల్ న్యూట్రిషన్ నియమ అను అనుబంధంగా ఎగ్గుకు సంబంధించినటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ఏదైతే ప్రభుత్వ నిబంధనలు అనుగుణంగా నిబంధనలు ఏర్పాటు చేసుకొని దానికి జిల్లా కమిటీలను చైర్మన్గా జిల్లా కమిటీ గారి ఆధ్వర్యంలో కూడా టెండర్లు పిలిచి ఆన్లైన్ ద్వారా భారతదేశంలో ఎక్కడి నుంచైనా ఆన్లైన్లో పాల్గొనే విధంగా నిబంధనలకు ఎక్కడ కూడా దాటకుండా గురుకుల పాఠశాల చదువుకున్నటువంటి లక్షలాది మంది విద్యార్థుల యొక్క డైట్కి సంబంధించిన విషయం లోపల గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ సంబంధించిన అధికారులంతా కూడా ఆ నిబంధనలను అమలు చే సంబంధించిన వెల్ఫేర్ మినిస్టర్గా నేను చెప్తున్నాను. మా శాఖకు సంబంధించిన విషయంలో కూడా ఎక్కడ కూడా చిన్న పొరపాటు జరగకుండా జరగకుండా పారదర్శకంగా ఈ టెండర్ ప్రక్రియ మొదలు పెట్టడం జరిగింది. ఎవరైతే చిన్న చిన్న గ్రామ మండల స్థాయికి ఉన్నటువంటి కాంట్రాక్టర్లకు జిల్లా స్థాయి యొక్క కాంట్రాక్టర్లు కూడా మాకు అర్హత ఎలిజిబిలిటీ లేదు, ఆ యొక్క జిల్లా ఎలిజిబిలిటీలో కూడా మాకు ఇబ్బంది అవుతుందని వారు కూడా మమ్మల్ని సంప్రదించడం జరిగింది. ఆ సంప్రదించిన కాంట్రాక్టర్లు మేము ఒక మాట చెప్పినాము, ఏదైతే టెండర్ ప్రక్రియ మొదలైంది సంవత్సర కాలం ఈ టెండర్ ఉంది, సంవత్సర కాలం ఈ టెండర్ ఈ టెండర్ సంవత్సర కాలం లోపల టెండర్ పిలిచిన తర్వాత మనకి ఎక్కడెక్కడైనా జిల్లాల పరంగా ఎక్కడైనా ఉంటే ఏ విధంగా మీకు ఆసక్తి ఉండి నిబంధనలకు అనుగుణంగా ఉంటే ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా మీకు ఏ విధంగా చేయాలనే విషయంలో కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామన్న విషయాన్ని కూడా వారిని చెప్పడం జరిగింది. అశేషంలో వాళ్ళంతా ఎవరు గురుకుల హాస్టల్స్ లోపల గత కొన్ని సంవత్సరాల నుండి ఈ సెక్రటరీ గారి యొక్క నేతృత్వంలో పనిచేసినటువంటి కాంట్రాక్టర్లు వాళ్ళంతా పరోక్షంగా ప్రత్యక్షంగా అంటే ప్రోద్బలంతో పనిచేసిన వాళ్ళే. పనిచేసిన వాళ్ళని అడ్డం పెట్టుకొని గత ప్రభుత్వంలో లోపల అధికారులతో చర్చించి జిల్లాను ఒక యూనిట్గా ఆన్లైన్ ద్వారా టెండర్ నిర్వహణ చేస్తే నిర్వహణ పూర్తి కాకముందే ఆ టెండర్ యొక్క ఎక్స్ సరఫరా ఆ హాస్టల్స్ లోపల పిల్లలకు అందకముందే ఆరు వందల కోట్లని తప్పుడు ఆరోపణ చేసేటువంటి ఆ పెద్ద మనిషికి ఏమని చెప్పాలని చెప్పి అంటున్నా ఈ సందర్భంగా. ఈరోజు జీవో జీవో నెంబర్ పదిహేడు యొక్క ఆయన అన్నాడు, జీవో నెంబర్ పదిహేడు మీ అందరికి ఇస్తాను, మీడియా మిత్రులందరికీ ఇంగ్లీష్లో ఉన్నది, మీ అందరి కాపీలు మీకు ఇస్తా. ఇలా ఏమన్నా వారు చెప్పినటువంటి ఈ జీవోలు మీరు అందరికీ మీ కాపీలు ఇస్తాను ఏం రాసినారు. దీనికి సంబంధించినటువంటి ఏంటంటే సెక్రటరీ ఎవరు ఉండాలి, కమిటీ సభ్యులు ఎవరు ఉండాలి, ఏ విధంగా ఈ యొక్క టెండర్ ప్రక్రియలో కూడా మనం ఆలోచన చేయాలన్నటువంటి ప్రభుత్వ జీవో ఇది. దీన్ని అడ్డం పెట్టుకొని మాట్లాడతాడు. అంటే జీ ఏ జీవో ఏదని కూడా తెలియని పరిస్థితిలో కూడా ఆయన మాట్లాడుతుంటాడు ఆ యొక్క పెద్ద మనిషి. ఈ రోజు మేము రెండు నెలలు అవుతుంది మంత్రి గారి పద్ధతి చేపట్టి సుమారు ఎనిమిది తొమ్మిది హాస్టల్లో భోజనం చేసినాం పిల్లలతో కలిసి. నేను ఆ హాస్టల్కి సంబంధించిన పిల్లల మధ్యలో కూర్చొని భోజనం చేసినాం, వాళ్ళ కష్ట దుఃఖాలు కష్ట సుఖాలు తెలుసుకున్నాం, వాళ్ళకి ఇబ్బందులు తెలుసుకున్నాం. మేము నేరుగా మేము నేను కానీ మా సెక్రటరీ గారు కానీ మా గురుకుల పాఠశాల పనిచేసినటువంటి మా అధికారులు అందరితో సమన్వయంతో పిల్లలందరితో మాట్లాడడం జరిగింది. ఏదైతే భోజనం చేసిన తర్వాత కొంత విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ ఫుడ్ పాయిజన్ అనే విషయంలో పట్ల ఈ పద్దెనిమిది నెలల లోపల ఈ ఫుడ్ పాయిజన్ జరిగింది. రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది పద్దెనిమిది నుంచి ఇరవై మూడుకున్న ప్రభుత్వంలో ఎప్పుడు కూడా పిల్లలకి ఏం జరగలేదని మాట్లాడినటువంటి సందర్భం. ఇప్పుడే ఫుడ్ పాయిజన్ జరుగుతుందన్న విషయంలో కూడా మాట్లాడే విషయంలో కూడా కొంచెం ఆలోచన ఉండాలి ఆ మాట్లాడేటువంటి పెద్దలకు. దానిలో మేము పూర్తిగా అధ్యయనం చేసినాం, ఎందుకు ఈ ఫుడ్ పాయిజన్ జరుగుతుంది, ఎందుకు పిల్లల కడుపు నొప్పి అవుతుంది అనుకోకుండా, ఎందుకు పిల్లలు వామిటింగ్ చేసుకుంటూ తిన్నాం. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని హాస్టల్స్లో కూడా ఏదైతే పదకొండు గంటలకు పన్నెండు గంటలకు అల్యూమినియం పాత్రలో కూడా వంటలు చేస్తారు. పెద్ద పెద్ద అల్యూమినియం పాత్రలు ఉంటాయి, ఆ భగవాన్లలో కర్రీస్ వండుతారు. కర్రీస్ వండి పదిన్నర పదకొండు గంటలకు పదకొండున్నరకు ఆ చింతపండుతో పులుపు వేసి ఆ టమాటాతో కర్రీస్ వండినాక అది మధ్యాహ్నం ఒకటిన్నర వరకు భోజనం టైం వరకు అదే అల్యూమినియం పా పాత్రలు ఉండడం వల్ల కొంచెం పులుపు ఎక్కువ వచ్చి ఆ సెన్సిటివ్గా ఉండే విద్యార్థుల లోపల కడుపు నొప్పి కానీ వామిటింగ్స్ కానీ వస్తున్నాయనే విషయం లోపల మేము యావత్తు తెలంగాణ రాష్ట్రంలో గురుకుల హాస్టల్స్ అన్నిటి కూడా స్టెయిన్లెస్ స్టీల్ పాత్రలు వాడకం చేయాలని చెప్పి ఆదేశించి సుమారు ఏడు కోట్ల రూపాయలు ఏడు కోట్ల రూపాయలు మొత్తం ఎంటర్ ఒక్కొక్క హాస్టల్ లక్ష రూపాయల చొప్పున స్టెయిన్లెస్ పాత్రలు పెద్ద ఎత్తున పాత్రల గురించి వంట, ఒకవేళ అన్ని మినరల్ పాత్రలు వంట చేసిన వెంటనే ఆ వంట ఉన్నటువంటి ఏదైతే కర్రీస్ ఉన్నాయో బెండకాయ కానీ పప్పు కానీ ఇంకేమైనా ఏ వెజిటేబుల్ కర్రీస్ వండినా లేదా మటన్ చికెన్ వండినా ఎంబడే ఆ స్టీల్ స్టెయిన్లెస్ స్టీల్లకు దాన్ని ఎంబడే ఆ వండిన పాత్ర నుంచి తిరిగి ఆ దాంట్లో పెట్టి పిల్లలకు సరఫరా చేసే విధంగా మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పిల్లల చదువు సంబంధించిన విషయంలో కూడా మొన్ననే మేము గౌరవ ముఖ్యమంత్రి గారి చేత బాబు జరిగినటువంటి హాల్ లోపల తెలంగాణ రాష్ట్రంలో ఎన్ఐటి, ఐఐటి, మెడికల్ ఈ గురుకులంలో చదువుకునే ఉన్నతమైనటువంటి స్థాయిలో కూడా వచ్చిన పిల్లలకంతా ప్రతిభా పురస్కారం సంబంధించినటువంటి అవార్డ్స్ ఇచ్చినప్పుడు నగదు పైసలు ఇచ్చిన వాళ్ళు పిల్లలందరికీ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా గ్రామీణ ప్రాంతంలో చదువుకుంటున్న గురుకుల పిల్లలంతా కూడా ఉన్నతమైన చదువు చదువుకొని ఒక డాక్టర్ అయి, ఒక ఐఐటి అయి, ఒక జేఏ అయి ఇంకా ఉన్నతమైన స్థాయిలో వెళ్ళే విధంగా పిల్లల ప్రోత్సాహపరంగా దేశంలో గొప్ప ర్యాంకులు వచ్చిన పిల్లలందరినీ కూడా సుమారు వెయ్యి మంది విద్యార్థులను ఒక దగ్గర కూర్చుండబెట్టి ముఖ్యమంత్రి చేతుల మీదుగా వారికి సన్మానం చేసి వారికి నగదు ఇచ్చిన ఎన్నడన్నా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చేసినాడా? ఎన్నడన్నా మాజీ ముఖ్యమంత్రి పోయి సంక్షేమ హాస్టల్ పిల్లలతో కూర్చొని భోజనం చేసిండా ఆయన పది సంవత్సరాల లోపల? చెప్పమనండి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని, ఆయన కదా సెక్రటరీగా ఉన్నాడు. టైము డేట్ చెప్పమనండి. మా ముఖ్యమంత్రి గారి పిల్లలతో కలిసి భోజనం టైంతో డేట్తో సహా మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మా మంత్రులు భోజనం చేసినారు, మా కలెక్టర్లు భోజనం చేసిండ్రు, మా ఎమ్మెల్యేలు పల్లె నిద్ర హాస్టల్ నిద్ర చేసినారు. నేను రెండు నెలలు అవుతుంది, నేను సుమారు ఎనిమిది నుంచి తొమ్మిది హాస్టల్స్లో భోజనం చేసిన. పది సంవత్సరాలు పరిపాలన చేసి రాష్ట్రం ఖజానా ఖాళీ చేసి లూటీ చేసి ఆర్థిక సంక్షోభ సృష్టించిన ఇవాళ సంక్షేమానికి సంబంధించిన గురుకులాలకు సంబంధించిన పిల్లలకి ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా ప్రత్యేక దృష్టి పెట్టి ఒక సంక్షేమ శాఖ మంత్రిగా నేను ముఖ్యమంత్రితో మాట్లాడి గతం మీ హయాంలో ఉన్నటువంటి డైట్ పెండింగ్ పైసలు కానీ, మీ హయాంలో ఉన్నటువంటి రెంటెడ్ బిల్డింగ్స్ డబ్బులు కానీ నేను మొన్న నీ విడుదల చేయించిన మంత్రి అయినా. ఎస్సీ గురుకులాలకు సంబంధించిన రెంట్ బిల్డింగ్స్ పైసలు కానీ, ఎస్టీకి సంబంధించిన గురుకుల రెంట్ రెంట్ బిల్డింగ్స్ ఓనర్ల పై డబ్బులు కిరాయిలు కానీ మూడు సంవత్సరాల కిందికి పెండింగ్ ఉన్నా కూడా నేను మొన్న ముఖ్యమంత్రి గారితో, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారితో, ఫైనాన్స్ మినిస్టర్ గారితో మాట్లాడి అన్నా మన పిల్లలు ఖచ్చితంగా విడుదల చేయాలని చెప్పి ఆ సంబంధించిన బకాయిలన్నీ కూడా విడుదల చేయడం జరిగింది.
మొన్ననే నిర్ణయం డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గురుకులాలకు సంబంధించిన పిల్లలందరూ కూడా ఎస్సీ ఎస్టీ కానీ బీసీ కానీ మైనార్టీ కానీ పిల్లలందరికీ మూడు నెలలకు ఒకసారి అంటే తొంభై రోజుల లోపలనే వాళ్ళకున్న బకాయిలన్నీ చెల్లింపు చేయాలి. అది కిరాయి బిల్డింగ్ పైసలు కిరాయి ఉన్నా, డైట్ పైసలున్నా, ఇంకా వేరే ఏదైనా కూడా ఉన్నటువంటి ఎలాంటివి ఉన్నట్టు కూడా ఆర్థికంగా భారం పడకుండా మూడు నెలలకు ఒకసారి క్లియర్గా గతంలో ఉన్నటువంటి సంవత్సరాల కొద్దీ ఎక్కడ కూడా బకాయి ఉండకుండా, ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా, గురుకులాలు నడిపే ఇన్స్టిట్యూషన్స్కి ఇబ్బంది జరగకుండా ప్రత్యేకంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొన్న నేను కేంద్రంలో ఢిల్లీకి వెళ్ళినప్పుడు కేంద్ర మంత్రి రామదాస్ గారిని కలిసినాను. ఇక అది చెప్తే మీరు నిజంగా చెప్తాను ఆశ్చర్యపోతారు మా మీడియా మిత్రులు. పది సంవత్సరాలకి కేంద్ర ప్రభుత్వం ద్వారా సుమారు అరవై నుంచి డెబ్బై శాతం కేంద్రం నుంచి ఎస్సీ హాస్టల్స్కి నేరుగా హాస్టల్ కట్టడానికి నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వం కన్సెంట్ ఇస్తే నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వం కూడా అరవై శాతం పైసలు ఇస్తుంది. రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది పద్దెనిమిది ఇరవై మూడు వరకు ఒక్క రూపాయి అడగలేదండి రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ, ఈ మా ఇక్కడ జిల్లాలో పనిచేసినటువంటి సాంఘిక సంక్షేమ మాజీ మంత్రి కానీ పోయి కేంద్రంలో రావాల్సినటువంటి మన న్యాయపరంగా రావాల్సినటువంటి మన నిధులు రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి చట్టపరంగా భారతదేశంలో ఉన్నటువంటి వెల్ఫేర్ పరంగా చదువుకున్న పిల్లలకు కేంద్ర ప్రభుత్వ నిధులు ఏదైతే చట్టపరంగా రావాల్సిన నిధులు కూడా అడగలేదు. నేను మొన్న పోయి నిధులు అడిగిన రెండు వందల యాభై కోట్ల రూపాయలు సుమారుగా పోస్ట్ మెట్రిక్ కానీ ప్రీ మెట్రిక్ కానీ హాస్టల్ బిల్డింగ్ సంబంధించిన విషయంలో కానీ నేను మంత్రి గారిని అడిగినా మంత్రి గారు నాకు ఇరవై నాలుగు ఇరవై ఐదు స్వయంగా ఒక టైం డేట్ ఇచ్చిండు ఆ శాఖ మంత్రి రామదాస్ గారు. ఈనాడని ఆలోచన చేసిందా మీరు? ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల మీరు పది సంవత్సరాలు ఎన్నటన్నా మీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎస్సీ గురుకుల హాస్టల్స్లో కానీ, ఎస్టీ గురుకుల హాస్టల్స్లో కానీ, బీసీ గురుకుల హాస్టల్స్లో కానీ, మైనార్టీ గురుకుల హాస్టల్స్లో కానీ పిల్లలతో వచ్చి పక్కన కూర్చొని తిన్నాడా భోజనం చేసిండే చెప్పమనండి. బీఎస్పీ పార్టీలు ఉంటే దొరగారినే పొట్టి పొట్టి తిడుతుంది నువ్వు. గడిల పాలన అంటివి, దొరల పాలన అంటివి, సంక్షేమాన్ని విస్మరించిందంటివి, సంక్షేమాన్ని పెడదేవులు పెట్టిందంటివి, హాస్టల్ పిల్లల జీవితాల అధోగతాన్ని మాట్లాడుతీవి, పోయి దొరగారి సంకర చేరుతుంది. ఎన్నడూ కూడా ఎక్కడ కూడా ఈ ప్రభుత్వం ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో, గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు భట్టి విక్రమార్క గారి, గౌరవ మంత్రివారు జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు ఈ జిల్లా మంత్రిగా నేను లక్ష్మణ్ కుమార్గా, ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారుగా, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కానీ, ప్రజలతో ఎన్నుకోబడ్డ శాసనసభ్యులు కానీ కానీ పార్లమెంట్ సభ్యులను కానీ ఎమ్మెల్సీ కానీ సభ్యులను కానీ మేము ఎవరం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చినారు. ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గంలో నెలకు ఒక్కసారి హాస్టల్ విజిట్ చేయాలి.
హాస్టల్ సంబంధించిన పిల్లల కష్ట సుఖాలు తెలుసుకోవాలి. హాస్టల్ పిల్లలతోనే నేను మమేకమై కూర్చొని వాళ్ళ వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ పరంగా ఏం జరుగుతుంది, చదువు పరంగా ఏ విధంగా ఉంది, మంత్రిగా పనిచేయడం ముఖ్యమంత్రి పరంగా కూర్చొని మాట్లాడి ఈ బకాయిలు రిలీజ్ చేసినట్టు దాఖలు ఏమైనా మీరు పేపర్లో రిలీజ్ చేసిన ఏమైనా చూసినా మీరు? మా మీడియా మిత్రులు సాక్ష్యం అడుగుతారు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు యంగ్ ఇంటిగ్రేటెడ్ హాస్టల్స్ సుమారు రెండు వందల కోట్ల రూపాయలతో జగిత్యాల నియోజకవర్గానికి, ధర్మపురి నియోజకవర్గానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీకి సంబంధించిన స్టూడెంట్స్ అంతా కూడా ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు, డిగ్రీ వరకు ఇరవై ఐదు ఎకరాల స్థలంలో ఎవ్వరు ఊహించని విధంగా యంగ్ ఇంటిగ్రేటెడ్ హాస్టల్ నిర్మాణం జరిగి కోసం టెండర్లు పిలిచి రేపు అతి త్వరలో పనులు కూడా మొదలవుతున్నాయి. అంటే ఈరోజు ఈ ప్రభుత్వం సంక్షేమ ప్రభుత్వమా కాదా, ప్రజల ప్రభుత్వమా కాదా? మీరు ఒక ఉదాహరణ చెప్పండి. పది సంవత్సరాల లోపల నిన్న మాట్లాడినటువంటి పెద్ద మనిషి చెప్పమనండి. వాస్తవాలు ఈ విధంగా ఉంటే మా మీడియా మిత్రులు మనవి చేసేది అంటే ఏదైనా ఒక ఆరోపణ చేసినప్పుడు ఆరోపణకు సంబంధించిన ప్రక్రియ మొత్తం కంప్లీట్ అయ్యి ఆ ఫలాలు గిట్ట దారి మళ్ళింపు, ఆ పదాలు గిట్ట మిస్లీడ్ అయ్యి ఆ ఫలాల మీద గిట్ట ఏమైనా అవకతవకలు జరుగుతావా? ఫలాలు టెండర్ ప్రక్రియలో ఉన్నది, నీకు టెండర్ అగ్రిమెంట్లు అయినాయి, ఆ కాంట్రాక్టర్ ఏజెన్సీ ఫిక్సేషన్ కాలే, అవి సరఫరా కాలే. కాకముందే అక్కడ గడిలో కూర్చుని అక్కడ ఫామ్ హౌస్లో కూడా దొరగారు ఆదేశాలు ఇచ్చిండు, ఈ పెద్ద మనిషి మాట్లాడిండు. ఇదే సాక్ష్యం. ఇది జీవో నెంబర్ పదిహేడు అని మాట్లాడింది కదా, జీవో నెంబర్ పదిహేడు సారాంశం మొత్తం మా మీడియా మిత్రులు చదువుకోమని చెప్పి ఈ సందర్భంగా నేను మనం చేస్తాను.
మంత్రి గారు, జీ అంటే ఆర్ఎస్ ప్రవీణ్ ఆరోపణలకు మద్దతుగా కొంతమంది కాంట్రాక్టర్లు కూడా మాట్లాడారు. వారికి అనుకూలంగా లేకపోతే, జీవోలో కొన్ని తప్పులు లేకపోతే వాళ్ళంత ధైర్యం చేసి మాట్లాడలేరు కదా.
ఇప్పుడు ఒకటి కాంట్రాక్టర్లు గత ఎవరి హయాంలో కాంట్రాక్టర్ నియమ నియమించబడ్డారు వాళ్ళంతా వారి హయాంలో వారితో వారి యొక్క ఏజెంట్లుగా వారి తొత్తులుగా నియమించిన వాళ్ళే వారు మాట్లాడుతున్నారు. ఎక్కడ కూడా మేము ఆన్లైన్ ద్వారా ఎక్కడ కూడా నిజాయితీగా ఒక పద్ధతి ప్రకారం నేషనల్ యొక్క ఫుడ్ సెక్యూరిటీ పరంగా ఏదైతే నిబంధనలకు అనుగుణంగా ఆ గుడ్డు ఒక వేటు, ఆ గుడ్డు మీద ఏదో హక్ మార్కు ప్రభుత్వ పర నిబంధనలకు అనుగుణంగా ఎలాంటి పొరపాట్లకు అవకాశ అవకాశం ఇవ్వకుండా ఆన్లైన్ టెండర్ విషయం ఆన్లైన్ టెండర్ ప్రక్రియ లోపల ఆ పనులు చేపట్టే భాగంలో ఆయన కొంతమంది ఆయన ఆయన ఎంబడిన కాంట్రాక్టర్ని ఎంబడి పెట్టుకుని ఆయన మాట్లాడడం అనేది సరైన పద్ధతి కాదు. ఆయన ఆయన ఏదైతే మాట్లాడింటే అది కరెక్ట్ కానే కాదు. తీవ్రంగా మంత్రి ఆ శాఖ మంత్రిగా నేను బాధ్యత వహిస్తాను.
ఎక్కడ చిన్న పొరపాటు జరగలేదు, ఎక్కడ పొరపాటు జరగకుండా జరగడానికి అవకాశమే లేకున్నటువంటి ఆలోచన పరంగా ఈ సంక్షేమానికి పెద్దపీట వేసే విధంగా ఈ ప్రభుత్వం ముందు ముందు వరుసలో ఉంటుందనే విషయం ఈ సందర్భం మరొకసారి మనం చేస్తాం.
కేవలం ఆయన చేసిన ఆరోపణలను ఖండిస్తున్నారా లేక ఏమైనా విచారణకు ఏమైనా ఆదేశించే అవకాశం ఉందా?
తీ ఇప్పుడు ఒకటి, ఇప్పుడు ఆయన మాట్లాడటానికి కారణం ఎవరు?
నిరూపించమని కోరతారా?
ఆయన గతంలో సోషల్ వెల్ఫేర్ గురుకులాలకు సంబంధించి సెక్రటరీగా పనిచేసినప్పుడు పనిచేసి రాజీనామా చేసిన తర్వాత బిఎస్పి పార్టీలో ఆయన ఉండి ఆయన మాట్లాడిన అంశం ఏంది, ఇప్పుడు మాట్లాడే ఆలో ఆయన ఆలోచన విధానం ఏంది, ఎవరు మాట్లాడిస్తాను, ఎవరి ద్వారా ఆయన ఏ విధంగా మాట్లాడుతున్నారు? జీవో నెంబర్ పదిహేడు పదిహేడు అని మాట్లాడి జీవో నెంబర్ పదిహేడు ఏమున్నది? వాస్తవాలు ఒక విధంగా ఉంటే ఇక దొరగారి దగ్గర మొన్న ఇటీవల కాలంలో పదవి ఇచ్చినట్టున్నది, ఏదో ఒకటి మాట్లాడాలని మాట్లాడుతుంది తప్ప వాస్తవాలు ఏది కూడా ఆయన మాట్లాడిందంటే వాస్తవాలు ఏం లేవు. ఆయన పచ్చి అబద్ధాలు మాట్లాడాడు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను.
Sir, B S P.